బీసీలకు సంబంధించిన పంచాయతీ ఏంది అనేది ప్రజా వెలుగుకు సంబంధించి ఒక ఆర్టికల్ రాసుకొచ్చున్నాను నేను. ఎందుకు అంటే ఈ కులగణన పంచాయతీ ఏంటి, ఏం జరుగుతుంది ఒకసారి చూద్దాం. కులగణన కుట్రపై బీఆర్ఎస్ కన్నెర్ర చేసింది. ఒకసారి ఇక్కడ మీరు అన్నిటికీ సంబంధించి ఓబీసీకి సంబంధించి అదర్ కావచ్చు, ఎస్సీ ఎస్టీకి సంబంధించి, అప్పర్ కాస్ట్కి సంబంధించి, ఇక్కడ క్యాస్ట్లకు సంబంధించి అన్నింటికి సంబంధించి లోగో ఒకసారి చూడొచ్చు. ఇక దానితో పాటుగా మొట్టమొదటిసారిగా వీళ్ళు వేసిన ఏదైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ కులగణనకు సంబంధించిన సర్వే ఉన్నది కదా, దానికి సంబంధించిన ఫామ్ను ఒకసారి చూద్దాం. బీసీలకు అండగా నిలుస్తున్న బీఆర్ఎస్ను హక్కును చేర్చుకుంటున్న బీసీ సమాజం, 42% రిజర్వేషన్ల కోసం గొంతెత్తిన బీఆర్ఎస్ హయాంలోనే బీసీలకు న్యాయం జరిగిందంటున్న ఆయా వర్గాలు, బీసీల అభివృద్ధికి తీవ్రంగా కృషి చేసిన గత బీఆర్ఎస్ ఇప్పుడు అధికారం లేకున్నా ఎజెండా మారదు అంటున్న బీఆర్ఎస్, ఒకే ఎజెండా ఒకే పందా, అది బీసీల అభివృద్ధి నినాదం. రేవంత్ ప్రభుత్వ తప్పులు కుల గణన సర్వేపై గలమెత్తిన కేటీఆర్, ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు బీసీలకు న్యాయం చేయాల్సిందే అంటున్న కేటీఆర్. తెలంగాణ భవన్లో మరోసారి బీసీ నేతలతో కేటీఆర్ సమావేశం, బీసీలకు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టేది లేదంటూ శపథం, కుల గణన రీసర్వేకు డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో దీని మీద అసలు ఏం జరిగింది అనేది నేను పూర్తిగా దీని మీద డెప్త్గా ఏంది అంటే సర్వే చేసి చెప్పిన పరిస్థితి ఒకసారి చూడొచ్చు. ఆ తెలంగాణ రాజకీయాలలో కులగణన సర్వే కాకరేపుతుంది. గత కొద్ది రోజులుగా ఎక్కడ చూసినా కులగణనపై చర్చలు సాగుతున్నాయి. ఓవైపు బీసీ సంఘాలు, మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పోరుతో revanth reddy ప్రభుత్వం సందిగ్ధంలో పడుతుంది. ఎన్నికలలో అధికారంలోకి రావడానికి ఎన్నికలలో ఏది పడితే అది హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు అమలు చేయమంటే మాత్రం అల్లాడుతుంది. ఎప్పటికప్పుడు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. అందుకు తాజా పరిణామాలు ఉదాహరణగా నిలుస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం రిలీజ్ చేసిన కుల గణన సర్వే అన్ని వర్గాలను తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే పూర్తి స్థాయిలో బీసీలకు సంబంధించి బిడ్డల అండగా నిలిచేందుకు బీఆర్ఎస్ కంకణం కట్టుకుంది. బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం తప్పదని శపథం చేస్తుంది. అందుకు తగ్గట్లుగానే కులగణన సర్వే నాటి నుంచి ఆ క్షణం తీరిక లేకుండా BRS working president KTR BC బిడ్డల న్యాయం కోసం గలమెత్తుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కుల గణన తప్పుల తడక అశాస్త్రీయ అర్ధరహితం అంటూ కేటీఆర్ అన్నాడు. revanth reddy ప్రభుత్వం బలహీన వర్గాల గొంతు కాస్తూ వారి సంఖ్యను దాదాపుగా అంటే 5.5% తక్కువ చేసి చూపెట్టడం మోసమే కాకుండా 42% రిజర్వేషన్ల వాగ్దానాన్ని తుంగలో తొక్కింది అంటూ కూడా కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఈ బీసీలకు సంబంధించిన నినాదంలో ఎట్లా మారిపోయింది, ఏం కథ, ఖచ్చితంగా వీళ్ళ పక్షాన పోరాటం చేస్తామంటూ కూడా బీఆర్ఎస్ బలంగా వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే బీసీలకు సంబంధించి జరుగుతున్న ఈ ఎజెండాలో పూర్తి స్థాయిలో వాస్తవం ఏంది అనేది కూడా మనం చూస్తాం. ఇక దాంతో పాటుగా ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి